ఈ రాజకీయాలు అనేది ఓర్పు, సహనము కావాల. దాదాపుగా ఆ రాజకీయ అనేదానికి నేను రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఈ నియోజకవర్గానికి అన్ని విధాలుగా, అన్ని కుటుంబ సభ్యుడిగా, ఒక తమ్ముడుగా, ఒక అన్నుడుగా నేను ఇరవై సంవత్సరాలు నేను రాజకీయం నాకు చూశారు. నేను అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మంత్రిగా ఐదు సంవత్సరాలు కొనసాగించాను. ఈరోజు నేను మంత్రిగా ఉన్నా కూడా ఈ నియోజకవర్గంలో నన్ను సొంత కుటుంబ సభ్యుడిగా చూశారు కానీ, ఒక తమ్ముడుగా అన్నగా చూశారు కానీ, ఎప్పుడు కూడా ఒక మంత్రిగా కూడా నేను చూడలే. నా కుటుంబ సభ్యుడనే ఉన్నాడు. నేను కూడా రాజకీయం ఉండొచ్చు, పోవచ్చు. ఈ రాజకీయం ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. ఉన్నన్నాళ్ళు ఒక కుటుంబ సభ్యుడిగా బతకాలనేది నాకు ఒక ధ్యేయం. కాబట్టి ఈరోజు ఆ రాజకీయానికి దుడుకలు, ఆర్భాటాలు, నేను ముందు పడితే అనే దానికి కాదు. రాజకీయానికి ఎంత మనము నెమ్మదిగా ఓర్పుగా ఉంటేనే, సహనంగా ఉంటేనే ప్రజలు కూడా చూస్తుంటారు. ప్రజలు కూడా పిచ్చోళ్ళు కాదు. ఎప్పుడు ఎవరికి బుద్ధి చెప్పాలో బుద్ధి చెప్పే రోజులు కూడా ప్రజలు ఇస్తారు. ఈ రాజకీయానికి ఇంకా ఎలక్షన్లు ఇంకా మూడు నెలలు ఉన్నాయి. ప్రతి నాయకుడు ఎవరైతేనేమి రాజకీయాలు అంటే ఒక నాయకుడు ప్రజల్ని ప్రేమిస్తే ప్రజలు మనల్ని ప్రేమిస్తారు. కాబట్టి ప్రేమించే గుణాలు, పెద్ద మనసు రాజకీయ నాయకులకు ఉండాలా, ఓర్పు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను అంటాను. ఎవరు ఏదేమైనా కూడా గుమ్మనూరు జయరాం చరస్మి పోదని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పగలను. మనకి ఆలూరు నియోజకవర్గంగా ప్రత్యేకంగా వెనుకబడిన నియోజకవర్గం అనే ఒక దీంట్లో దాదాపుగా మనకి నాలుగు రోడ్లు తో పాటు ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో ఈరోజు రోడ్లు మరమ్మతులు అయితేనేమి, అదేవిధంగా కొత్త రోడ్లు అయితేనేమి చేసేదానికి, అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి మన ముఖ్యమంత్రి జగనన్న గారు ఈ నియోజకవర్గం పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ రోడ్డు అయితేనే ప్రజలకు మేలు అవుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు భూమి పూజ చేయడం కాకుండా దాదాపుగా ఈ రోడ్డు కాస్ట్ ఎంతంటే ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలు ఈ రోడ్డుది. ఇది డబల్ రోడ్డు, ఇది సింగిల్ రోడ్డు కూడా కాదు, డబల్ రోడ్డుతో పాటు చాలా చాలా కాంట్రాక్ట్ కూడా రగన్నే ఉన్నాడు. మనతో పాటు జీవ జీవనం గడిపే పరిస్థితులుగా ఉన్న కాంట్రాక్ట్ కాబట్టి అన్ని విధాలుగా చాలా రోడ్లు కూడా ఆయన కూడా మంచిగా చేశాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని ఇప్పుడే చెప్పాను, ఎలక్షన్ లోపలే నేను రోడ్డు సంవత్సరం నాకు కేటాయించడం జరిగింది ఈ రోడ్డు వేయడానికి. కానీ నేను నాలుగు నెలల్లోనే పూర్తి చేస్తానని చెప్పడం కూడా చాలా సంతోషదగ్గ విషయము. ఏదేమైనా ప్రజలకి మన రాష్ట్రం కూడా మన ముఖ్యమంత్రి అన్ని విధాలుగా నవరత్నాల ద్వారా అన్ని పథకాలు ఇచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకొని ఆదుకున్న విధంగానే డెవలప్మెంట్ అనే దానికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా రోడ్లు కావాలా, నీళ్లు కావాలనే ఒక మంచి ఉద్దేశంతో అన్ని విధాలుగా సచివాలయానికి ఒక్కొక్క సచివాలయానికి నలభై ఐదు లక్షల రూపాయలతో ఇచ్చి కూడా గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంతోపాటు ఈ విధంగా ఈ రోడ్లు ఈరోజు భూమి పూజ చేయడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పగలను. అదేవిధంగా తాలూకా మొత్తం పైన కూడా సేమ్ ఇదే రీతిగానే ఆరు మండలాల్లో కూడా ఏబి వర్క్లు పూర్తి అయ్యి ఆ గ్రామాల్లోన ఒళగుంద ఇది ఆస్పరి కావచ్చు, దేవనకొండ కావచ్చు, అన్ని విధాలుగా అన్ని రోడ్లు కూడా పూర్తి అయిపోయి ఈరోజు రోడ్లు ప్రతి అన్ని కూడా బాగున్నామనే దానికి మన నియోజకవర్గంలో చూస్తే తెలుస్తుంది. అన్ని విధాలుగా ఈరోజు మన ముఖ్యమంత్రి జగనన్న గారు ఉన్నారు కాబట్టి ఆయన ఎల్లవేళలు కూడా మనమందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా మరొకసారి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటేనే రాష్ట్రం మరీ ఇంకొక ముందుకు తీసుకుపోతుంది అనే దానికి నేను స్పష్టంగా చెప్పాను. రెడీనా? అందరికీ నమస్కారం. ఈరోజు ఆలూరు నియోజకవర్గం హోలగుంద గ్రామ మేజర్ పంచాయతీ, అదేవిధంగా ఆ మేజర్ పంచాయతీ నుంచి దాదాపుగా కర్ణాటక బార్డర్ వరకు మార్లమడికి రోడ్డు అనే పిలుపు పిలువబడి ఉన్న ఒక రోడ్డుని చెప్పాలంటే ఎన్నో రోజుల నుంచి కూడా ఈ రోడ్డుకి కర్ణాటక భక్తాదులు కానీ అక్కడున్న బంధువర్గాలు కానీ ఎంతోమంది మన ఆంధ్రాకి రావాలంటే చాలా ఇబ్బందికరంగా రోడ్డు పరిస్థితి చాలా దరిద్రంగా ఉండేది. కానీ ఇన్ని రోజులకి వరం కలిగే రోజు వచ్చిందనేది నేను చెప్పగలను. గత మూడున్నర సంవత్సరాల క్రితమే ఏబి వర్క్ కింద శాంక్షన్ అవడం జరిగింది. కానీ అది సరైన టైంలో రోడ్డు చేయలేనందువలన రెండు మూడు సంవత్సరాలు తర్వాత దాన్ని మరి ఆ రోడ్డు పూర్తి చేసేదానికి వస్తే ఇప్పుడున్న ఎస్టిమేషన్లో ప్రకారంగా ఆ రోడ్డు తక్కువ అవుతుందని ఒక దీని దీంతో అదేవిధంగా మా నియోజకవర్గానికి దాదాపుగా నాలుగు ఐదు రోడ్లు బార్డర్లో ఉన్న రోడ్లు ఇబ్బంది పరిస్థితిలో ఉందని కనిపించిన తర్వాత ఎప్పుడు ఒక మీ అందరూ ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎప్పుడున్నా కూడా మీకు ఒక తమ్ముడుగా, ఒక అన్నగా ఉంటానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.